ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ప్రభు కృపలో మీరంతా క్షేమముగా ఉన్నారని విశ్వసిస్తూ ఉన్నాను. మంచిది. ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు ధ్యానము చేద్దాం. చిన్న ప్రార్థన. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో నీ వాక్యము కొరకు, నీ మాట కొరకు మేము ఎదురు చూస్తుంటుండగా మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ముప్పై రెండో వచనము. దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే ప్రభువు మమ్మల్ని మనల్ని క్షమించారు. మన పాపములను బట్టి, మన అపరాధములను బట్టి మనల్ని శిక్షించకుండా దేవుడు మనల్ని క్షమించాడు. మనము నమ్ముకున్నటువంటి దేవుడు, మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు మనల్ని క్షమించాడు. కాబట్టి ఈరోజు మనం ఇంకా జీవము కలిగి సజీవులుగా జీవిస్తూ ఉన్నాం. అయితే దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. ఈరోజు మనం లోకంలో మనం గమనించినట్లయితే క్షమాపణ అనేటువంటి పదాన్ని నేటి సమాజం మర్చిపోయినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. క్షమించేటువంటి స్వభావాన్ని మనము మర్చిపోయాం. అనేక సందర్భాలలో అనేక సందర్భాలలో మనము ఇతరుల్ని క్షమించలేకపోతూ ఉన్నాం. ఇతరుల్ని క్షమించలా క్షమి క్షమించమని అడగలేకపోతూ ఉన్నాం. నేటి సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా దుష్టత్వము చేత, దుష్ట మనసు చేత నిండిపోయి, దుష్టత్వానికి దుష్టత్వం చేత నిండిపోయి ఒకరికొకరు ఒకరికొకరు ఏం చేస్తున్నారంటే ఒకరి మీద ఒకరు ఈ యొక్క కక్ష సాధింపు సరిగా జీవిస్తున్నటువంటి సందర్భాలను మనము చూస్తూ ఉన్నాము. నాకే అన్నీ తెలుసు, నేనే నిజమైనటువంటి భక్తి చేస్తూ ఉన్నాను, లేదా నేనే ప్రయాసపడుతూ ఉన్నాను. ఇలాగా ప్రతి వ్యక్తి కూడా సమాజంలో మనం పరిశీలించినప్పుడు ఎవరికి వారే వ్యక్తిగతముగా వ్యక్తిగతముగా దుష్ట ఆలోచనల చేత జీవిస్తున్నటువంటి సమాజంలో మనమున్నాం. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది ఈ ఉదయకాల సమయంలో, దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. మనము క్షమించేటువంటి స్వభావాన్ని కలిగి ఉండాలి. క్షమించేటువంటి ఉద్దేశాన్ని మనము కలిగి ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకు మనం క్షమించాలి అంటే దేవుడు మనల్ని క్షమించాడు కాబట్టి. ప్రతి విషయంలో ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు కోపపడిపోతూ ఉంటాము, ఆవేశపడిపోతూ ఉంటాము. అవన్నీ క్షమించడము మనకున్నటువంటి అర్హతను బట్టి, మనకున్నటువంటి వివిధ పరిస్థితులను బట్టి ఇతరులను ఏమాత్రము కూడా క్షమించలేనటువంటి పరిస్థితులు నేటి సమాజంలో మనము చూస్తూ ఉన్నాము. కానీ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ఈ ఉదయకాల సమయంలో క్షమాపణ హృదయాన్ని మనము కలిగి ఉండాలి. ఎందుకు కలిగి ఉండాలంటే దేవుడు మనల్ని క్షమించాడు కాబట్టి. ఆయన గొప్ప దేవుడు, ఆయన ఆయన ప్రేమ కలిగినటువంటి దేవుడు, ఆయన కనికరము కలిగినటువంటి దేవుడు. కాబట్టి పాపులమైనటువంటి మనలను, అపవిత్రత కలిగినటువంటి మనల్ని ఆయన క్షమించాడు. దేవుడు మనల్ని క్షమించినప్పుడు మనము కూడా ఏం చేయాలంటే క్షమించేటువంటి గుణాన్ని కలిగి ఉండాలి, క్షమించేటువంటి హృదయాన్ని కలిగి ఉండాలి. ఒకరినొకరు క్షమించుకునుడి. ఈరోజు మనం చూసినట్లయితే ఎంత అగ్రెసివ్గా ఈ యొక్క మనుషులు లోకంలో జీవిస్తున్నారో మనం చూస్తూ ఉన్నాం. మాటకి మాట, మాటకి మాట, ఎదురు మాట మాట్లాడేటువంటి స్వభావాన్ని, ఎదురు ఎదురు మాట మాట్లాడేటువంటి దుష్టమైనటువంటి ఆత్మచేత నింపబడి ఈరోజు అనేక మంది జీవిస్తూ ఉన్నారు. జాగ్రత్త, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ఒకరినొకరు క్షమించుడి. మనం ఒకరినొకరు క్షమించేవారిగా ఉండాలి. ఎందుకంటే తప్పులు చేయటము మానవ సహజము, చిన్న చిన్న పొరపాట్లు చేయటము మానవ సహజము. కానీ చిన్ని చిన్ని పొరపాటుకి మనుషుల మధ్య దూరం పెరిగిపోయి ప్రేమ లేకుండా, సమాధానము లేకుండా జీవిస్తున్నటువంటి మనుషులు, కుటుంబాలు కొల్లలుగా మనము చూస్తూ ఉంటాం. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, ఒకరినొకరు క్షమించుడి. మనము క్షమించేటువంటి హృదయాన్ని కలిగి, క్షమించేటువంటి స్వభావాన్ని కలిగి మనం జీవించినప్పుడు మనము నెమ్మది కలిగి జీవిస్తూ ఉంటాం, సమాధానము కలిగి జీవిస్తూ ఉంటాము. వయసుతో సంబంధము లేకుండా, అర్హతతో సంబంధము లేకుండా తప్పు జరిగినప్పుడు, తప్పు చేసినప్పుడు క్షమించమని అడగటం, లేదంటే ఇతరులను క్షమించటము దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప గొప్ప ప్రేమ, దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప కనికరం అది. ఇతరులను క్షమించేవారిగా ఉండాలి, ఇతరులను క్షమించేవారిగా ఉండాలి. కాబట్టి ఈ మాటలు వింటున్న మనము, దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. కాబట్టి ఈ మాటలు వింటున్న మనం అందరము కూడా కుటుంబాలలో, సమాజంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు మాటకి మాట మనం మాట్లాడకుండా మనము తగ్గించుకుంటూ, మనల్ని మనం తగ్గించుకుంటూ క్షమాపణ కోరుకుని క్షమించేటువంటి హృదయాన్ని మనం కలిగి ఉండాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. దేవి, మాటలు విన్నటువంటి మేమందరము కూడా క్షమాపణ హృదయాన్ని కలిగి, క్షమాపణ గుణాన్ని కలిగి ఉండటానికి మీరు మమ్మల్ని ఏ విధంగా అయితే క్షమించారో మేము కూడా ఒకరినొకరు క్షమించుకునేటువంటి దేవాతని ప్రేమను, ఆప్యాయతను, అనురాగమును మా దగ్గర ఉంచమని, నీ వాక్యము మా జీవితంలో ఫలింపచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.